అందరికీ నమస్కారం. ఇది ఒక 10 రోజుల క్రితం, 15 రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూ జరిగింది. అది నేను చూడాల, రాత్రి ఎవరో పంపించారు. ఎవరో రావణ్ అంట, ప్రశ్న అని చెప్పి ఒక ఛానల్ ఉంది ఆయనకి. దాని తాలూకు రావణ అనే ఆయన్ని విజయ సాధు అని చెప్పి ఒక యాంకర్ గారు ఇంటర్వ్యూ చేస్తారనమాట. ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ అని చెప్పి ఏదో వేశారు. 59 నిమిషాలు ఉంది. నేను మధ్య మధ్యలో కొన్ని కొన్ని చూశాను, పూర్తిగా అంత కాన్సన్ట్రేషన్గా చూడలేదు. కానీ వీళ్ళ వెర్షన్ చూస్తుంటే ప్రత్యేకించి కాపులకి ఎస్సీలకి లంకి పెట్టే విధంగా వీళ్ళ వ్యవహారం ఉంది. అందులో ఒక చోట అంటాడు ఆయన, దళితుల మీద చిన్న చూప, కాపులంటే భయమా అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడు ఈ రావణ అని ఆయన. అతను మాట్లాడే విధానం ఆయన ఈయన కలిపి ఇతనేమో అతన్ని ఎగ్గొత్తం ఒత్తు ఆరిపోతుంటే మనం కొంచెం కొంచెం పోస్తారు కదా, దీపావళి కదా మొన్న, ఒత్తు కొంచెం కోడి పారుతుంటే కొంచెం కొంచెం పైకి గెంటుతారు ఆ ఒత్తు వెలుగుతాం కోసం. అట్లాగా ఈ విజయసాధు అని ఆయన రెచ్చగొడతాం. ఇతనికి వీళ్ళిద్దరికీ కలిపి నా డైరెక్ట్ ప్రశ్న ఏంటంటే, మీకు ఒళ్ళు కొవ్వ నోటు దోల లేకపోతే రెండునా? ఎందుకు ఆ మాట అనవలసి వచ్చిందంటే, ఒక యాంకర్ కానీ ఒక జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నారు. మీ ఇద్దరు కూడా విడివిడిగా ఛానల్స్ ఉన్నాయి. మీ ఇద్దరు కలిపి ఒకటి మీద ఒకటి వేసేసుకుంటున్నారు అన్నమాట. పడి పడి నోట్లో నోరు పెట్టి ముద్దులు పెట్టేసుకుంటున్నారు. ఓ 2-3 గంటల ఇంటర్వ్యూ కార్యక్రమం చేశారు, ఎడిట్ చేశారు. బాగా ఏదైతే ఎవరిని ఏ విధంగా క్రిటిసైజ్ చేయాలో ఆ విధంగా క్రిటిసైజ్ చేసి మీకు బాగున్నాయన్నీ చేరి పెట్టి సొసైటీలో చిచ్చు పెడతానికి ఎట్లాగా క్లిక్ అవుతుంది అనే విధంగా తయారు చేశారు ఆ ఇంటర్వ్యూ. అది చూస్తేనే అర్థమైపోతుంది. మీ ఉద్దేశం ఏంటి? సొసైటీలో చిచ్చు పెడదామా? ఇప్పుడు అక్కడ జరిగింది చనిపోయిన కందుకూరు ఘటనలో చనిపోయిన కుర్రోడు కాపు కమ్యూనిటీకి సంబంధించిన వాడు, దానికి కారకుడైన వ్యక్తి కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన వాడు. అందుకని చెప్పి అది కాపుల మీద కమ్మోలు చేసింది దౌర్జన్యం, దాష్టికం, లేకపోతే అన్యాయం అని చెప్పి అనొద్దని చెప్పి చాలామంది చెప్పారు. పెద్దలందరూ కూడా చెప్తారు. ఎవడో ఒకళ్ళిద్దరు ఎదవలు ఏడుస్తారు, పనికి మాలిన ఎదవలు. అంతేగాని మిగతా వాళ్ళంతా కూడా అది ఒక కులం ద్వారా ఒక కులానికి ఇంకో కులానికి యుద్ధం అని చెప్పి ఎవడో చెప్పలేదే. నేను కూడా వీడియో చేసి పెట్టాను చూడు కావాలంటే. కాకపోతే మీరేంటి దాన్ని తీసుకొచ్చి కైకలూరు ఘటన లంకి పెట్టి కైకలూరు ఘటనలో దళితులంటే చిన్నచూప, కాపులంటే భయమా అని చెప్పి అంత లంకి పెట్టాల్సిన అవసరం నాకైతే కనపట్ల. ఇంకోటి, మీకు పొగరు కొవ్వు అని చెప్పి ఎందుకంటున్నానంటే, మీలాగే జర్నలిస్ట్ కదా మిగతా వాళ్ళు కూడా, వాళ్ళు మీరు మాట్లాడే భాష ఏంటి? మీరు ఇప్పుడు క్యాస్ట్లన్నీ తీసుకొచ్చి ఇప్పుడు కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ భార్య మాధవి, ఇంకా రాధిక, ఆవిడ యాదవ కులస్తురాలు. అక్కడ మీరు టైటిల్ కూడా రాధికా యాదవ్ అని పెట్టారు. ఆవిడ సర్టిఫికెట్లో రాధికా యాదవ్ అని ఉందా? వాళ్ళు ఏమని చెప్తారు? ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటాడా మా ఆయన, వాళ్ళకి ఆయన కుల ఫీలింగ్ ఉంటే అని చెప్పి అడుగుతున్నారు. యథార్థం మాట్లాడుకుంటే కమ్మవారి కమ్యూనిటీలో తెలుగు రాష్ట్రాల్లో కమ్మ కమ్యూనిటీకి సంబంధించిన అమ్మాయిలు చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళు కూడా చాలా ఉన్నతమైన సంస్కారవంతమైన వ్యక్తుల్ని చూసుకుని పెళ్లి చేసుకుంటున్నారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, లేకపోతే ఫారెన్లో స్థిరపడ్డ వాళ్ళని కానీ, గ్రీన్ కార్డు వాళ్ళని కానీ చూసుకుని పెళ్లి చేసుకుంటున్నారు. ఎందుకు వాళ్ళంతా కూడా 99% మోస్ట్ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి తగ్గ విధంగా సంబంధాలు చూసుకుంటున్నారు. కాబట్టి కమ్మవారి పిల్లలకి, అది కూడా పల్లెటూరులో ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతూ కష్టంగా ఉంది కాబట్టి వాళ్ళు వేరే కమ్యూనిటీ, అది యాదవులు అవ్వచ్చు, గొల్లలు అవ్వచ్చు, గౌడాస్ అవ్వచ్చు, కాపులు అవ్వచ్చు, రెడ్లు అవ్వచ్చు, ఎవరైనా సరే పెద్దల ద్వారా కుదుర్చుకుని చేసుకుంటున్నారు. అంతే. ఆ విధంగా చూసుకుంటే హరిశ్చంద్ర ప్రసాద్ గారి భార్యని ఆ కుర్రోడికి ఆ కమ్యూనిటీలో సరైన సంబంధం రాలేదో, లేదా వచ్చిన సంబంధాలు కుదరలేదో, అసలు సంబంధాలు రాలేదో, ఆ యాదవ సంబంధం చేసుకుని ఉండొచ్చు. అది తప్పు కాదు, నేరం కాదు. అదేవిధంగా చనిపోయిన కుర్రోడు లక్ష్మీనాయుడు, అతని భార్య బుడగ జంగం. ఇన్ని కులాలు తీసుకొచ్చి ఈ వ్యవహారాలు దూర్చాలి ఎవడు అడిగాడండి మిమ్మల్ని కులాలని? ఇందులో మీరు మాట్లాడితే కొన్ని వాడిన పదాలు, ఆ రావణాన్ని కూడా వాడిన పదాలు ఏంటంటే ప్రతి పనికి మాలిన నా కొడుకు మాట్లాడతాడంట. మరి ఏంటో అతను ఆ మాటలకు అర్థం ఏంటో కూడా అర్థం కావట్లేదు. ఇంకా చాలా మాటలు మాట్లాడాడు, మధ్య మధ్యలో చెప్తాను. ఇతను మాట్లాడిన మాటల్లో ఒక 5-6 పాయింట్లు నేను చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ బేపనోళ్ళ మీద పడ్డాడు ఈయన. బేపనోడా, ఆ బేపనోడు ఆడు, బేపనోడు ఆడు ఏమైనా అడ్డంగా పుట్టాడా? శూద్రులు కాళ్ళ దగ్గర నుంచి పుట్టారు, బేపనోడు అడ్డంగా పుట్టాడా? ఆడు అడ్డంగా పుట్టాడో లేకపోతే నీలాంటి వాళ్ళు నిలువుగా పుట్టారో వంకరగా పుట్టారో ఆ పుట్టుకల గురించి ఎందుకు మనకు సంబంధం ఉంది? బేపనోళ్ళు ఇట్లాగ వేస్తారట. ఎవరో చిన్నజీయర్ స్వామి టచ్ చేయడంట, అతను ఒకసారి ముట్టుకుంటానికి ప్రయత్నం చేయని చెప్పి ఆ యాంకర్ని అడుగుతున్నాడు. నువ్వు తప్పే ఉంది అందులోనే. మనకు కరోనా వచ్చి బుద్ధి చెప్పినా సరే గడ్డి తిని ప్రజలు అయిపోయాం మనం, కానీ ఆ షేకాన్లు ఇచ్చుకుని ఆలింగనం చేసుకోకపోతే కడవదా ఏంటి? ముట్టుకోవాలా? ఇంకేమంటాడు అయినా తర్వాత కులమనే మనం, కులమనే మనం అని చెప్పి 2-3 సార్లు అతను ఈ బ్రాహ్మణులను ఉద్దేశించి కులం అనే మనం దగ్గర ఆగిపోయారంట. అంత అసహ్యకరమైన పదం మనం అనే పదం వాడటానికే అసహ్యంగా ఉంది. అది పట్టుకునే తిరుగుతున్నాడు ఈ రావణ అనేటోడు. బ్రాహ్మణ వీధుల్లోని అగ్రవర్ణాల దగ్గరికి వెళ్ళేటప్పుడు అంట చెప్పులు ఇప్పే చేత్తో పట్టుకెళ్ళాలి, షర్ట్ ఇప్పి వెళ్ళాలి. అటువంటి పరిస్థితి ఇప్పుడు ఉందండి. నిజం మాట్లాడుకుందాం, అబద్ధం వద్దు. గుడిలోకి రానివ్వట్లేదు అంటారని తను పాటింటున్నారు. రండి, నాకు కూడా రండి, నేను డబ్బులు పెట్టి తీసుకెళ్తాను.
నాకు కూడా మీ ఇద్దరండి తిరుపతి వెళ్దాం, ఓ చోట కూర్చుందాం, కిక్కురు అనుకుందాం, నోరు మూసుకుని ఒక కారులో కూర్చుందాం, ఏసీ కూడా ఆన్ చేసి ఉంచుతాను. ఒక 10,000 మందిని అడగండి, ఏమంటే అక్కడ మీకు తిరుపతి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎవడైనా మిమ్మల్ని క్యాస్ట్ అడిగాడా అని చెప్పి 10,000 మందిని అడగండి. ఒక్కడు అడిగాడని చెప్పించండి, ఒక్కడిసారి చెప్పించండి. ఎందుకు వచ్చిందండి? ఎప్పుడో అయిపోయినాయి, ఇప్పుడు తవ్వి ఆ ఎస్సీలని రెచ్చగొడతాం. ఇన్ కేస్ అలాగ అడిగితే చెప్తే కొట్టండి నా కొడుకుల్ని, అడిగిన నా కొడుకులు అని చెప్పి ఎస్సీలకి చెప్పాలి మీరు. అంతేకాని బాబోయ్ వాళ్ళు ఇంకా అంటరాంతనంలో ఉన్నారు, అంటరాంతనంలో ఉన్నారు. చిలుకూరు బాలాజీ టెంపుల్లో ఆయన ప్రధాన ధర్మకర్త, ఆయన ఏం చేశాడో చూశారు కదా, భుజాల మీద ఎక్కించుకుని తీసుకెళ్ళాడు కదా లోపలికి. ఇంకేం చేయాలి? మిమ్మల్ని ముట్టుకోవట్లేదు, కౌగులించుకోవట్లేదు, నోట్లో నోరు పెట్టి ముద్దులు పెట్టట్లేదు, లేకపోతే మీకు అన్నం తినిపించట్లేదు. ఎందుకు ఆ పేలాపంలో అయిపోయినాయి? అక్కడెక్కడో ఉత్తరప్రదేశ్లో జరిగిన సంఘటనలు పట్టుకొస్తాం, ఏదో లేకపోతే విదేశాల్లో జరిగింది ఏదో పట్టుకొస్తాం. ఎందుకు ముట్టుకోరంటే జనరల్గా మీకు తెలుసో తెలియదో చెప్తాను. డబ్బులు లెక్కెట్టేటప్పుడు అని చెప్పి ఇలాగ నోట్లో ఉమ్మంతా తీసి ఇలా లెక్కెడతారు. పేపర్ లెక్కెట్టేటప్పుడు కూడా పుస్తకాల పేపర్ తీసి అని చెప్పి, అలాగే ఎంతమంది ఉమ్ములతో తడిసిన పేపర్లో కాబట్టి అయ్యి లెక్క పెట్టిన తర్వాత కూడా లెక్క పెడతానికి ముందు కూడా చేతులు కడుక్కునే వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసి కూడా చాలామంది ఉన్నారు అటువంటి వాళ్ళు. చాలామంది ఈ రోజుకి ఈ కరోనా కంటే ముందు కూడా ఎవరైనా షేక్ హ్యాండ్ ఇస్తే ఇచ్చుకోకుండా దండం పెట్టి నమస్కారం పెట్టి ప్రతి సంస్కారం చూపించిన వ్యక్తులు చాలామంది నాకు కూడా తెలుసు. వాళ్ళ పేర్లు చెప్తూ ఎందుకని చెప్పి. ఇంకోటి ఏమంటారు మీరు, దళితవాడలో వెంకటేశ్వర స్వామి గుళ్ళు 5,000 గుళ్ళు కడుతున్నారు కదా అంటే ఏంటి, మీరు మా వెంకటేశ్వర స్వామి గుడికి రావద్దు, మీ దగ్గరికి వెంకటేశ్వర స్వామి గుడి వస్తాడు అందుకని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామి గుళ్ళో కొత్తగా కొట్టిన దళిత వాళ్ళలో కట్టిన గుడుల్లో దళిత వాడల్లో ఉన్న దళితుల దగ్గర, పైగా చెప్తాడు నేను మాలల దగ్గర మాదిగల దగ్గర నీళ్లు తీసుకుని దేవుడి కార్యక్రమాలు అన్నీ చేయమని. ఏ గుళ్ళో అయినా సరే, దళిత వాళ్ళు కాదు, మామూలు జనరల్గా ఊళ్ళో ఉన్న ఏ గుళ్ళో అయినా సరే ఎవడింట్లో కన్నా నీళ్ళు తెస్తారు వాళ్ళు. గుడిలో ఒక చెరువో ఒక నుయ్యో ఉంటుంది, అందులో నీళ్లు తీసుకుని దేవుడికి శుభ్రం చేస్తాం కానీ ఆ ప్రాంగణం కడుగుతాం కానీ చేస్తారు. కానీ ప్రతి ఒడి ఇంట్లోకి వెళ్ళి ఆడు బిందులో నీళ్ళు చెంబులో నీళ్ళు పట్టుకొస్తారంటే. ఇంకోటి ఒక ఎదవ సిద్ధాంతం, ఎదవ తీరి ఈ మధ్య చాలా ఎక్కువైపోతుంది. దళిత వాడల్లో గుళ్ళో పూజారుల కింద ఉన్నవాళ్ళు దళితుల అమ్మాయి మాల మాదిగల అమ్మాయిల్ని పెళ్ళిళ్ళు చేసుకుంటారా? ఎవడ చేసుకోవాలని చెప్పి రూల్ ఏంటంటే, నచ్చితే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు బొచ్చెడు మంది ఉన్నారు. ఇంకా మీరు వెళ్ళి మాలవాడల్లో దేవుడి గుళ్ళో పనిచేస్తే దళితుల అమ్మాయిలు చేసుకుంటారా? లేకపోతే కోట్లు బజార్లో రామాలయాల్లో పనిచేసిన గుళ్ళో పనిచేస్తే కోట్ల అమ్మాయిని చేసుకుంటారా? లేకపోతే ఇంకో చోట పనిచేస్తే అక్కడ చేసుకుంటారా? సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తే ఆ సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా? లేకపోతే ఆడి పెళ్ళాన్ని చేసుకుంటారా? ఏంటంటే మెంటలు మీకు ఏమన్నానే పిచ్చా?
ఎక్కడ పూజారుగా ఉంటే అక్కడ గుళ్ళో చేసుకోవాలా? 2-3 గుళ్ళు చేసి పూజారులు ఉన్నారు నాకు తెలిసి. 2-3 గుళ్ళో చేస్తారు. ఆ 2-3 గుళ్ళో కూడా ఆ 2 వాడల్లోనే పెళ్ళిళ్ళు చేసుకుంటారా? లేకపోతే వీళ్ళు పౌరోహిత్యం నిమిత్తం 10 పెళ్ళిళ్ళు చేస్తారు సీజన్లో. 10 పెళ్ళిళ్ళలోనూ ఒక్కొక్క అమ్మాయిని చేసుకుంటారా? ఏదో మాట్లాడాలి, ఏదో వాగాలి, ఏదో లగ్గి పెట్టాలి, ఏదో క్రిటిసిజం చేయాలనే విధంగా చేస్తూ మీకు బ్రాహ్మణులు ఒకవైపు కాబట్టి తక్కువ సంఖ్యాబలం ఉంటారు కదా, బేపనోడు బేపనోడు ఏంటది వాళ్ళు కొవ్వా పొగరా? మళ్ళీ అడుగుతున్నారు మీకు, అందుకే అంటున్నాను మిమ్మల్ని, లేకపోతే మిమ్మల్ని అనాల్సిన పని నాకేంటి, లేకపోతే నాకేమన్నా కొవ్వా? ఇంకోటి ఏంటి, ఇంకో పెద్ద ఇష్యూ పట్టుకుని ఈడు అడుగుతాం, ఆడు దాన్ని మళ్ళీ ఒత్తేస్తాం, కొంచెం ఆయిల్ పోస్తాం, ఎగ్గొడతాం. పవన్ కళ్యాణ్కి పరిటాల రవి నిజంగా గుండు కొట్టించాడా? నువ్వు ధైర్యంగా చెప్పి ధైర్యవంతుడు కాబట్టి, నువ్వు పెద్ద బొక్కలో ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టు కాబట్టి, నువ్వు పెద్ద పెద్ద టూ ఇన్స్పెక్టర్ స్కామ్ లాంటివి, బోఫోర్స్ లాంటివి కనిపెట్టిన గొప్ప వ్యక్తివి కాబట్టి, ఎన్ రామ నీ దగ్గర పనిచేసిన జూనియర్ కాబట్టి, అంత గొప్ప జర్నలిస్టు కాబట్టి నువ్వే చెప్పాలి. ఏం చెప్పాలి? పవన్ కళ్యాణ్కి పరిటాల రవి గుండు కొట్టించాడా? గుండు కొట్టిస్తే పరిటాల రవి గారి భార్య అంత ఆప్యాయంగా మాట్లాడుతుందా? వాళ్ళిద్దరూ ఆప్యాయంగా మాట్లాడుకుంటుంటే అది జరగలేదేమో అని నాకు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు హరిభజన్ సింగ్ది ఆడెవరిదో ఎగ్జాంపుల్ తీసుకొచ్చి చెప్తూ ఇతను. సరే, పరిటాల రవి గుండు కొట్టించాడండి. గుండు వరకు పరిటాల రవి చూసుకున్నాడు కమ్మూరు, మిగతా పాటలు మీకు వదిలేసాడు. మీరు వెళ్ళి కొట్టించండి, ఉన్నాడు కదా పవన్ కళ్యాణ్, బతిగా ఉన్నాడు కదా, మీరు వెళ్ళి మిగతా అన్ని శుభ్రం చేయండి, సంకల్లోనే గజ్జల్లోనే. ఇంకేమన్నా చెప్పండి, ఇంకా ఎక్కడ చేయాలా? అంటం ఎందుకు, అనిపించుకోవటం ఎందుకు, కెలుకుతాం ఎందుకు, కెలికించుకోవటం ఎందుకు? ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు జరుగుతున్న దానికి కందుకూరు కట్టం కానీ, కైకలూరు కట్టం కానీ, పవన్ కళ్యాణ్ గుండుకు కానీ సంబంధం ఉంది? ఇప్పుడు దళితవాడలో 5,000 గుళ్ళు కట్టిద్దాం అని చెప్పి ప్రపోజల్ పెట్టిన చైర్మన్ ఎవడంటే నేను కమ్మ నేను కమ్మ అని చెప్పుకుంటున్నాడు కదా ఆ రావణ్ అని ఆయన. ఆయన చెప్పాలి ఇప్పుడు చైర్మన్ ఎవడనేది. తర్వాత ఇంకోటి, ఇది పవన్ కళ్యాణ్ సంబంధించి ఏదో అనుకుంటాను, నేను వినలేదు, పూర్తిగా వినలేదు. పౌడర్ వేసుకున్నాడు, మరి వేసుకోండి మరి పవన్ కళ్యాణ్ సినిమా యాక్టరు, అందంగా కనపడాలి, ముఖం అంతానేమో గంటలు కొట్టేసినట్టు ఉంటుంది. అవన్నీ పూడుకుంటం కోసం కొంచెం అందంగా కనపడడం కోసం పౌడర్ రాసుకుంటాడు, విగ్గెట్టుకుంటాడు, మేకప్ వేసుకుంటాడు, అవి తప్పే ఉంది. ప్రతి ఒక్కటి చేసేది అదే కదా. అట్లకి ఇట్లకి లొంగకపోతే బయట కనపడుతుంది. ఇకపోతే చిరంజీవి బాలకృష్ణ ఎపిసోడ్ గురించి కూడా ఇతను మాట్లాడాడు. చిరంజీవిని ప్రస్తావించిన టైం సందర్భంలో 6 సార్లు 7 సార్లు చిరంజీవి అతని వయసు ఎంత, ఇతని వయసు ఎంత? చిరంజీవికి ఇతను ఏదో బొడ్డు కోసి పేరు పెట్టినప్పుడు చిరంజీవి అన్నాడు. చిరంజీవి అన్నప్పుడు బాలకృష్ణ చిరంజీవి అంటే ఈ ప్రెస్ వాళ్ళు కదా, లేకపోతే వాళ్ళ ఫ్లూయెన్సీలో కానీ, లేకపోతే జర్నలిజంలో కానీ, రాసి పత్రికా భాషలో కానీ చిరంజీవి గారు బాలకృష్ణ గారు అని చెప్పి అనరు కాబట్టి అట్లా అన్నాడు అనుకోవచ్చు. బాలయ్య బాబు బాలయ్య బాబు బాలయ్య బాబు నీకు ఇష్టమైతే నెత్తెక్కించుకోరా, ఎవడికి కావాలి, ఎవడికి బాబురా బాలయ్య బాబు బాలయ్య బాబు బాలయ్య బాబు అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నావు. నువ్వు చిరంజీవి చిరంజీవి అంటున్నావు. నీకు కాపులకు పడి ఎడుతూ, కాపు సినిమా యాక్టర్లు పడి ఎడుతూ, కాపు రాజకీయ నాయకులు పడి ఎడుతూ, దానివల్ల నీ జర్నలిజం స్థాయి ఏం పెరుగుతుంది, నువ్వేం పెరుగుతావు? నువ్వు ఇంక పెరగలే, ఈ వయసు ఎందుకు పెరుగుతారు కానీ పిల్లలు 14 ఏళ్ళ వరకు 15 ఏళ్ళ వరకునే పెరుగుతారంట. ఇప్పుడు నువ్వు పెరిగేది ఏమి ఉండదు. కాకపోతే ఏంటంటే ఈ వ్యవహారంలో ఎవడో కూడా కమ్మ కమ్యూనిటీ అంతా వచ్చి దాడి చేసింది, కమ్మ కమ్యూనిటీ అంతా కలిపి వచ్చి ఆ కుర్రోడిని చంపేశారని చెప్పి ఎవడో అంట్లా. కాకపోతే భయం ఏంటంటే కాపులు దయాదాక్షిణ్యాల మీద బిక్కు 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 బిక్కుమంట ఆగింది ఆ పందిరి లాంటిది. పనోడు పందిరి అయితే పిచ్చుకలు పడదొబ్బి అంట. అలాగుంది చంద్రబాబు నాయుడు వేసుకున్న పందిరి. మీ కమ్మోరంతా వేసిన పందిరి ఎలాగంటే పనోళ్ళు మీరు పందిరి వేసారు, ఏ పిచ్చుకైనా వాళ్ళంటే పడిపోతుంది. అందుకని ఆ పిచ్చుకలు కూడా వాళ్ళు కూడా కాపాడుకుంటున్నారు కాబట్టి కాపులకి కోపం తెప్పించకుండా సక్రమంగా సవ్యంగా ఆయన కాపాడుకుంటూ వస్తున్నాడు ఆ చంద్రబాబు నాయుడు. చచ్చినట్టు కాపుల్ని ఒత్తుతూ ఆ పవన్ కళ్యాణ్ నెత్తి మీద పెట్టుకుని పూజిస్తూ అట్లాగా దినదినగానో నూరేళ్ళ ఆయుస్ కింద అతని పార్టీ కానీ అతను కానీ అతని ప్రభుత్వం కానీ మనుగడ సాగించింది. దాన్ని చెడగొడతానికి కంకణం కట్టుకున్నారు ఈ కమ్మోళ్ళు. ఇదేదో కొండపైన అమ్మవారు కొండ కింద కమ్మవారు కాదు, గుండెల మీద కుంపట్లా తయారయ్యేవారు చంద్రబాబు నాయుడికి. కాబట్టి కొంచెంసేపు సవ్యంగా ఉండి ఎవరికీ లంకెలు పెట్టకండి, కులాల మధ్య చిచ్చు పెడతానికి ప్రయత్నం చేయకుండా ఉండండి. అదేవిధంగా మీరు ఏదో అంటే మీ ఎదవ జర్నలిజం, మీ ఎల్లో జర్నలిజం, బ్లూ కలర్ జర్నలిజం, లేకపోతే మీ శాడిస్ట్ జర్నలిజం అవన్నీ పట్టుకొచ్చి సామాన్యుల మీద ప్రయోగిద్దామంటే సోషల్ మీడియా వచ్చింది కదా, ప్రతి ఓడు జర్నలిస్టే. నేను 100 సార్లు చెప్పాను, 100 వీడియోల్లో చెప్పాను, ఫోన్ ఉన్న ప్రతి ఓడు జర్నలిస్టే. కామన్ మ్యాన్కి తెలిసినంత ఏ జర్నలిస్ట్కి ఎంత పెద్ద నేషనల్ ప్రెస్లో పనిచేసినా ఇంటర్నేషనల్ ప్రెస్లో పనిచేసినా కామన్ మ్యాన్కి తెలిసిన దాంట్లో 10వ వంతు కూడా ఈ జర్నలిజం అని చెప్పి చెప్పుకు తిరుగుతున్న జర్నలిస్టులు ఎవరికీ తెలియదు. అయినా ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న మీరు నేను జర్నలిస్ట్ అయితే వృత్తి కోసం ప్రాణాలకు తెగించి పోరాటాలు చేసి ఎంతో ఇన్వెస్టిగేటివ్ చేసిన వాళ్ళు వాళ్ళు ఏమైపోతారో. నువ్వు కనుక్కొచ్చింది ఏంటయ్యా అంటే కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ భార్య కాస్ట్ ఏంటి యాదవ, అది ఇన్వెస్టిగేటివ్ జర్నలిజమా? ఆ ఊళ్ళో ఎవరినంటే చెప్పేస్తాడు వాడి పిల్లల క్యాస్ట్ ఏంట్రా అంటే, ఎవడంటే చెప్పేస్తాడు లక్ష్మీనాయుడు భార్య ఏంట్రా అంటే బుడగ జంగాలు. వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారు, పెళ్ళిళ్ళు అవ్వక చేసుకున్నారు, లేకపోతే వాళ్ళ తోతలు బట్టి చేస్తున్నారో, లేకపోతే వాళ్ళ కుటుంబంలో అదొక సాంప్రదాయం అవన్నీ. కాకపోతే ఈ సందర్భంలో చెప్పింది ఏంటంటే ఈ అంటరాంతనం అనేది లేదు.
పోయింది. క్వశ్చన్ చేస్తే మిమ్మల్ని ఎవడైనా అంటరాంతనంగా చూపింతే చెప్పు తీసి కొట్టండి. మీకు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ప్రొటెక్షన్ ఇచ్చింది, కోర్టులు ఇచ్చింది, ప్రజలంతా సహకరిస్తున్నారు. వెళ్తే ఏంటో నా కొడక మమ్మల్ని ఆపుతావు అని చెప్పి బుర్ర బట్టలు కొట్టాడు అనుకోండి ఆపినోడిని ఎస్సీలు, అప్పుడు మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు. అయ్యి బాబా నన్ను గుళ్ళోకి రానే లేదని ఏడుస్తూ వస్తే మీకు కళ్ళు తుడిచి ముక్కు తుడుతారు కాదు కదా. ఉన్నారు కదా సంఖ్యాబలంగా బలమైన స్థితిలో ఉన్న ఎస్సీలు ఇంకా ఎందుకు అలా చేతులు కట్టుకుని మడి కట్టుకుని కూర్చున్నట్టు కూర్చోవాల్సిన పరిస్థితి ఎందుకుంది? తిరగబడండి. మీకు మళ్ళీ ఎవడో ఈ కమ్మోడు వచ్చి రావణ లాంటి వచ్చి మీకు సపోర్ట్ చేసి అయ్య బాబు ఎలా కదా అలాగని చెప్పి ఏదో ఇతర ఏదో సంఘ సంస్కర్తలాగా రాజా రామ్మోహన్ రాయ్ లాగా పెద్ద ఫోజులు తప్ప నెసెసిటీ ఏమీ లేదని తెలియజేస్తూ ఇంకా చాలా వాగాడు. అన్నిటికీ సమాధానం చెప్తే కంఠ శోష, ఇప్పటికే నీరసం వచ్చింది. ఉంటాను, నమస్కారం. రామోహన్ రావు, జై హింద్.